హల్లెలూయా. ఏడు వాగ్దానాలు మనం ఈరోజు చూసుకుందాం. మొదటిదిగా ప్రభు చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అని పరిశుద్ధ గ్రంథములో తన భక్తులతో చెప్తున్న మాట. ఏ విషయాల కొరకు భక్తుడు ప్రార్థన చేస్తాడు, ఏ విషయాలు దేవుడు అంగీకరించాడు అనే విషయాలు మనం చూస్తే చూడండి, రెండోది మనం చూస్తాము ద్వితీయ నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై నాలుగులో నీ పొలిమేరలను గొప్పవిగా చేసేదను అన్నాడు. నిరీక్షణ లేని సమయంలో ఇజ్రాయేలు జనాంగము చేస్తున్న ప్రార్థన ఏంటంటే, మేము east west north south నుంచి కొట్టబడుతూ ఉన్నాం, మా పొలిమేరలు కూలిపోతా ఉన్నాయి, అనేక శత్రువులు మా దగ్గరకు వచ్చేస్తున్నారు. ఆ టైంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, నేను మీతో మాట్లాడుతున్నాను అంటే ఇజ్రాయేలీ చేస్తున్న ప్రార్థన ఏంటి? మా పొలిమేరలు గొప్పవిగా చేయబడాలి, మా పొలిమేరలు ఉన్నతంగా ఉండబడాలి. దేవుడు చెప్తున్న మాట ఏంటి? ఆఫ్టర్ ప్రేయర్ దేవుడు చెప్తున్న మాట, నేను నీ పొలిమేరలను అనగా ఇజ్రాయేలు నీ పొలిమేరలను గొప్పవిగా చేస్తాను. ప్రార్థన చేస్తున్నటువంటి నీ జీవితంతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటి, వాగ్దానం ఏమిటి అంటే, నీ పొలిమేరలను నేను స్థాపించబోతా ఉన్నాను. I will build, hallelujah, I will build your boundaries stronger than before అంటున్నాడు. అంటే ఇంతకు ముందు కంటే I will made with my hands, అంటే నా చేతులతో నీ పొలిమేరలను గొప్పవిగా చేయబోతున్నాను అంటాడు. మూడోది చూస్తే ఎలాంటి పరిస్థితుల్లో పొలిమేరలను గొప్పవిగా చేశాడు దేవుడు అంటే, చూడండి యిర్మీయా గ్రంథము పదిహేడు పదిహేడులో ఒక మాట ఉన్నది, ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము అని చెప్తున్నాడు. యిర్మీయా భక్తుడు మాట్లాడుతున్న మాట, దేవునితో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నేను ఆపదలో ఉన్నాను, పరిస్థితి అంతా కూడా చేయి దాటిపోయింది, నా పరిస్థితి అంతా కూడా దిగజారిపోయింది. ఒక పాట నాకు చాలా ఇష్టం అండి, ఆకోరు లోయకు నిరీక్షనిచ్చు మాటలు, గాఢాంధకారములో వెలుగునిచ్చు మాటలు. ఇంకోటి అంటాడు, ఆ అసలు నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీవంటే నేను ఉంటానేసయ్యా. అక్కడ ఆ ఎలాగంటే, అలలు ముంచి వేసిన ఆశలు అనగారినా, అంటే ఇంకా శాశ్వతముగా అడుగంటిపోయిన పరిస్థితిలో దేవుని మాట్లాడితే దేవుని దగ్గర నుంచి సమాధానం వస్తే ఎలా ఉంటది? ఇప్పుడు యిర్మీయా పరిస్థితి కూడా అలాగే ఉంది. ఎందుకు యిర్మీయా పరిస్థితి అలా ఉందంటే సత్యాన్ని చెప్తున్నందుకు, సత్యవాక్యాన్ని ప్రకటిస్తున్నందుకు, దేవుడు చెప్పిన మాటను చెప్తున్నందుకు. ఈరోజు చాలా విషయాల్లో సత్యం వైపు పరిగెడుతున్నటువంటి నీ పరిస్థితి కూడా ఆపదలో ఉండొచ్చు, ఆశ్రయం ఇచ్చేవారు ఎవ్వరూ లేకపోవచ్చు. కానీ ఒక కేక దేవుని వైపు నువ్వు వేయగలిగితే, ఒక ప్రార్థన నీ హృదయంలో నుంచి రాగలిగితే, ఒక కన్నీరు నీ హృదయ అంతరంగములో నుంచి దేవునికి వినబడగలిగితే, దేవుడు అంటున్నాడు నీకు ఆశ్రయముగా నిలబడతాడంట. ఇంకొక మాట, ఆశ్రయముగా నిలబడిన తర్వాత ఏం చేస్తాడు చూడండి. ఆశ్రయముగా యెహోషువలో మూడు మూడులో మనకు చెప్తాడు, మూడు ఐదులో యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చెయ్యును అన్నాడు. ఇది ఫ్యూచర్. దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఇజ్రాయేలు జనాంగంతో కనెక్ట్ అయ్యి, ఇజ్రాయేలు జనాంగము ద్వారా మనతో కూడా కనెక్ట్ అయ్యి, తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనతో కనెక్ట్ అయ్యి, ఇస్సాకు వలనైనది నీ సంతానం అనబడును అని ఎవరికి ఆ వాగ్దానాలు చేయబడ్డాయో అని యేసుక్రీస్తునందు మనందరము ఒక్కటే అని చెప్పి, ఇందులో యూదుడు, గ్రీసు దేశస్థుడు, దాసుడు, స్వతంత్రుడు కాదు, ఎవడైతే యేసుక్రీస్తునందు ఉన్నారో వారందరూ దేవుని కుమారులుగా ఉన్నారని గలతీ పత్రికలో చెప్పి ఆ వాగ్దానం ప్రకారం చెప్తున్న మాట ఏంటంటే, ఈరోజు కృంగిపోయిన పరిస్థితుల్లో ఉన్న ప్రతి ఒక్కరితో క్రైస్తవ నిరీక్షణ ఎలా ఉంటుందంటే, my God will bless us. దేవుడు మమ్మల్ని దీవిస్తాడు, దేవుడు మాకు అది ఇస్తాడు, దేవుడు మాకు ఇది ఇస్తాడు, దేవుడు మాకు బట్టలు ఇస్తాడు, దేవుడు కారు ఇస్తాడు, దేవుడు ఇల్లు ఇస్తాడు, దేవుడు బంగారం ఇస్తాడు, దేవుడు హెల్త్ ఇస్తాడు, దేవుడు ఆరోగ్యం ఇస్తాడు, దేవుడు ఆయుష్ ఇస్తాడు ఇస్తాడు అనేది ఫ్యూచర్. గాడ్ ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే యెహోవా మీ మధ్యలోనే అద్భుత కార్యములు చెయ్యును అనే ఫ్యూచర్ ని చెప్తున్నాడు. But you must wait until he will do the miracle, until he will do the miracles in the midst of you. ఇంకొక మాట చెప్తాడు. ఏంటి ఆ విషయం అంటే, ఆ ఆ ఆశ్చర్యమైన కార్యాలు ఏమిటి? ఆ ఆశ్చర్యమైన కార్యాలు పొందుకోవాలంటే ఏంటి అంటే, ఇక్కడ ఒక మాట మనం చూస్తాం. ఒక మాట దేవుడు చెప్తున్నాడు మొదటి సమూయేలు పది తొమ్మిదిలో, మీరు యెహోవా సన్నిధిని హాజరు కావాలను. ఏంటంట ఈ దేవుడు చెప్పాడు. ఆ ఒక మాట మనం చూసినప్పుడు అద్భుత కార్యములు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయనంటే ఎక్కడ చేస్తాడంట? మీరు యెహోవా సన్నిధిని హాజరైనప్పుడు, యెహోవా సన్నిధిలో మీరు పిటిషన్ పెట్టినప్పుడు, దేవుని మందిరములో మనం హాజరైనప్పుడు, దేవుని మందిరముగా కూడుకున్నప్పుడు, దేవునితో ఆలోచన మన ఆలోచన జతపరచబడినప్పుడు అంట ఏం చేస్తాడంట? అద్భుతములు మన జీవితంలో చేస్తాడంట. ఆ అద్భుతాలు ఎలా ఉంటాయో తెలుసా? నేను చెప్తాను ఒక మాట. యోహాను సువార్త పదిహేను ఐదులో ఒక మాట అంటున్నాడు, నేను ఎవని యందు నిలిచి ఉందునో వాడు బహుగా ఫలించును అన్నాడు. అంటే దేవుని యందు నీవు నిలిచి ఉండాలి అంటే there is a connection. ఎక్కడ అంటే మందిరములో నుంచే కనెక్షన్ మొదలవుతుంది. అంటే మీరు మందిరములో హాజరు కావాలి అంటే నాకు సమయాన్ని కేటాయించాలి, నాతో సమయము స్పెండ్ చేయాలి, నాతో నేను చెప్పే మాటలు మీరు వినాలి, నా మాటలు జాగ్రత్తగా పట్టుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్ ఏమవుతుందంటే మన జీవము, మన స్నేహము, మన మరి చూసినట్లయితే సహవాసము దేవునితో అంటుకట్టబడి ఉంటుంది. అంటు కట్టబడిన తర్వాత జీవాధిపతి అయిన దేవునితో నువ్వు కనెక్ట్ అయ్యావు గనుక ఆయనలో ఉన్న జీవము నీలో ప్రవహించడం స్టార్ట్ అవుతుంది. నీలో ప్రవహించినప్పుడు ఆయన జీవమునకే అధిపతి గనుక నువ్వు ఫలించడము స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే నువ్వు మొలకెత్తడం స్టార్ట్ అవుతుంది. ఆమేన్. నువ్వు మొలకెత్తడము స్టార్ట్ అయిన తర్వాత నీవు పువ్వులు కాయడము మొదలవుతుంది. పువ్వులు కాయబడిన తర్వాత పిందెలు వస్తాయి. పిందెల తర్వాత కాయగా మారుతావు. కాయల తర్వాత ఫలములు, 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 ఫలములు. ఎలాంటి ఫలములో తెలుసా? ఎలాంటి ఫలములో తెలుసా? ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పద్దెనిమిదిలో అంటాడు. ఎలాంటి ఫలములో ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పన్నెండులో తన ప్రజలతో చెప్తున్నాడు, నీవు అనేక జనములకు అప్పిచ్చదవు కానీ అప్పు చేయవు. అంటే అప్పుల్లో ఉన్న వారితో చెప్తున్నమాట. ఇజ్రాయేల్ అప్పు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. చెప్తున్నారు, రే నువ్వు అప్పిస్తావు, అనేక జనములకు అప్పిస్తావు అంటే నిన్ను ఫైనాన్సర్గా పెడుతున్నా. హైదరాబాద్ నగరంలో చూస్తే ఫైనాన్స్ డిస్టిక్ అనేది ఒకటి ఉంది. అక్కడ అక్కడి నుంచే ఫైనాన్స్ ట్రాన్స్ఫర్ అవుతుంది ఎంటైర్ స్టేట్ కి. అంటే నిన్ను ఒక ఫైనాన్సర్ గా చేస్తాడు. ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి అమెరికా దేశాన్ని చూసి, ఎందుకంటే రిచెస్ట్ కంట్రీ. హల్లెలూయా. రోమ్ అనే దేశం రిచెస్ట్ కంట్రీ. హల్లెలూయా. సో అంటే దేవుడు నిన్ను ఏం చేస్తాడంటే అప్పు చేయవు అంటే ఫ్యూచర్, అప్పిచ్చదవు ఫ్యూచర్. అర్థమైందా? అంటే ఈ ఫ్యూచర్ అనేది ఎప్పుడుంది, ఎప్పుడు కనెక్ట్ అవుతావు, ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు నీతో ఆ వాగ్దానం, ఎప్పుడు నీతో ఆ వాగ్దానాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు, ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు అనేది వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా God will start his promise, hallelujah, his plan with you. Everything will change. First హాజరు కావాలి మందిరంలో. రెండోది ఆయన యందు నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతకంటే ముందు నువ్వు చేసిన ప్రతి కష్టం యొక్క ప్రార్థన, కన్నీటి ప్రార్థన ఆయన మందిరంలో లో నుంచి ఆయన కనెక్ట్ అయింది, ఆయనకి చేరింది. Everything will right. God bless you.